SK news కి స్వాగతం. క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్, ఆంధ్రప్రదేశ్ పోలీసులు షెడ్యూల్ కులాల ప్రజల కోసం ఎస్సీ మరియు ఎస్టీ చట్టంపై అవగాహనపై ఒక రోజు వర్క్ షాప్ కు మిమ్మల్నిసాదరంగా ఆహ్వానిస్తున్నారు. థీమ్: విద్య మరియు అవగాహన ద్వారా షెడ్యూల్ కులాల సంఘాలకు సాధికారపరచడం. తేదీ 13వ తేదీ నవంబర్ 2024, ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి సాయంత్రం 5 గంటల వరకు. వేదిక doctor BR Ambedkar function hall, opposite ST Ambrose high school, near Danamma తల్లి temple, Nidadavolu town, east Godavari district. భోజనం మధ్యాహ్నం 1 గంట నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు. వీరిచే నిర్వహించబడింది department investigation CID, Andhra police Pradesh, సత్యమేవ జయతే నేర పరిశోధన విభాగం, ఆంధ్రప్రదేశ్. లక్ష్యం: షెడ్యూల్ కులాల వర్గాల హక్కుల మరియు హక్కులపై అవగాహన కల్పించడం మరియు సమగ్రత మరియు సామాజిక న్యాయాన్ని ప్రోత్సహించడం. ఆహ్వానించిన వారు సంప్రదించండి శ్రీమతి ఆస్మా ఫర్హీన్, హోదా ఎస్పీ, సంస్థ ప్రాంతీయ కార్యాలయం, రాజమహేంద్రవరం, CID, AP. Phone number 9440700901.